కందిపప్పు కేజీ తీసుకొచ్చినప్పుడు కేజీ పప్పు వేయించి ఒక దాంట్లో డబ్బాలో పోసి పెట్టుకుంటాం కదా మనం, తెచ్చి డైరెక్ట్ డబ్బాలో పోసుకోకుండా వేయించి పోసుకుంటే పురుగు కూడా పట్టది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పాతకాలం పప్పు అవుతుంది. పాతకాలంలో ఏ టేస్ట్ అయితే మనం అనుకుందామో ఆ టేస్ట్ అవుతుంది. ఈ పప్పులా కొంచెం వాతం ఉంటుంది. ఏదైనా వేయించితే ఆ వాతం అనేది వెళ్ళిపోతుంది, మంచి విటమిన్ అవుతుంది వేయించుకోవడం వల్ల. మునుపైతే ఏం చేద్దరు నానమ్మలు, అమ్మమ్మలు, అత్తమ్మలు, అమ్మలు పప్పు మా అమ్మ కూడా ఏమంటుండే, నాలుగు కేజీల వరకు ఉంటుండే. వాటిని తవ్వతో కొలిసి అడ్డెడు కందులు వేయించిన అన్ని అడ్డెడు కందులు ఒకేసారి వేయించి ఇసురుడు ఇసురుతుండే పప్పు. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ మంది ఉన్న వాళ్ళైతే కుంచాడు అందరు ఎనిమిది దవ్వలు పోసుకొని వచ్చి మా ఇంటి దగ్గర పప్పు రవుతుండే, అది కొంచెం పెద్దగా ఉంటుండే ఇసిరేది, దాంట్లో కందిపప్పు మంచిగా వస్తుండే, దానికోసం వచ్చి ఇసురుకునే వాళ్ళు. ఎనిమిది దవ్వలు వేయించుకొని వచ్చి కుంచెడు ఇసిరిన అందరూ. ఒక్కొక్కరు తక్కువ మంది ఉన్న వాళ్ళు మానేడే ఇసురుకొద్దురు. వేయించుకుంటే అక్కడ ఇసురుకునేటప్పుడు నేను చూసేదాన్ని, అందులోకే కొన్ని కొన్ని తీసుకొని తినేదాన్ని కూడా బాగున్నాయి. ఒక్కొక్కరు ఎక్కువ వేయించేటోళ్ళు, కొంచెం మాడేటట్టు వేయించిన వాళ్ళకి అమ్మ ఉంటుండే, తక్కువ వేయించిన వాళ్ళవి ఎక్కువ తినబోదాము, ఎక్కువ వేయించిన వాళ్ళవి తిను. మళ్ళీ పప్పు ఇసిరినాక దాంట్లో ఏముంటుంది, ఇంకా సన్నం సన్నం పరమైంది జరుగుతారు, దాంట్లోకించి పొట్టు తీసేసి చెరిగిస్తే సూపర్గా ఉంటుండే. అది కూడా వేయించిర్రు కాబట్టి నమ్మలే పని లేకుండా టేస్ట్గా ఉంటుండే. అప్పుడు ఎందుకంటే చాక్లెట్లు బిస్కెట్లు తినుడు తక్కువ కాబట్టి అవి కమ్మగా అనిపిస్తుండే. ఏం చేద్దాం, ఇప్పుడు ఇవన్నీ అయినాయి కాబట్టి వాటిని తినే ఇంట్రెస్ట్ లేదు. ఛానల్ లైక్ చేయరబ్బా ప్లీజు, ఫాలో కొట్టురబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా.